అంటే పురాణాలు, వేదాలు కొంచెం ప్రామాణికంగా తీసుకుంటాం. మరి ఆవు పూజకు సంబంధించి కనుక వీటికి సంబంధించి వేదాల్లో ఏమైనా ఉందా?
అసలు వేదంలో ఏముందో మనం ఆలోచిస్తే భయం వేస్తుంది. ఎందుకంటే ఋగ్వేదంలో పది మండలాలు ఉంటాయి. ఈ పది మండలాల్లో కేవలం రెండు మండలాల్లో కొన్ని మంత్రాలకి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు చేసినటువంటి అనువాదంలో కొంత భాగం.
ఉమ్,
అయితే నేను దిగ్భ్రాంతికరమైన విషయం చెప్తాను మీకు.
ఉమ్, ఉమ్,
నేమాని వెంకట నరసింహ శాస్త్రి గారు అనేటువంటి మహానుభావుడు, ఆయన ఈ వేదాల్ని పద్యానువాదం చేశారు తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున, దాన్ని ప్రచురించారు.
ఉమ్, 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 ఉమ్.
దాంట్లో మనకి
ఏమన్నారండి? నేమాని వెంకట ఓకే ఓకే.
నరసింహ శాస్త్రి గారు, ఈ నేమాని వెంకట నరసింహ శాస్త్రి గారు ఆయన జీవితకాలంలో ఈ పుస్తకం రాలేదు.
ఉమ్,
నేమాని వెంకట నరసింహ శాస్త్రి గారు చనిపోయిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఆ ప్రతులు తీసుకుని, ఆయన ఎక్కడ బరంపురంలో ఉంటాడు ఒరిస్సా మనిషి, ఆ దాన్ని వడ్లమూడి గోపాలకృష్ణయ్య గారిని ఈయన ఇంకో మహాపండితుడు, ఆయన చేత సరి చూపించి ఆయన చేత ముందు మాటలు రాయించి, నేను చెప్తున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి శ్లోకం, నేను వేదం చదివినప్పుడు నన్ను దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి ఈ శ్లోకం ఎక్కడదంటే, ఇది మనకి ప్రథమ మండలంలో, మొట్టమొదటి మండలంలో నూట అరవై ఒకటో సూక్తంలో ఉన్నటువంటి ఒక శ్లోకం రుక్కు ఈ విధంగా ఉందండి.
ఉమ్, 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 ఉమ్,
శ్రోణమేక ఉదకం గాభవాజతి మాంసమేక పింశతి శూనయాభృతం అనిమృచ శకృదేకో అపాభరత్ కిం స్విత్ పుత్రేభ్య పితర ఉపావతు. దీనికి వారు చేసినటువంటి అనువాదం వెంకట నరసింహ వారు చేసిన పద్యానువాదం చెప్తాను.
ఉమ్. అర్థమైంది. ఉమ్,
ఈ రుభువులకు సంబంధించిన ప్రసక్తి దీంట్లో వస్తుంది ఈ శ్లోకంలో.
ఉమ్,
ఒక్కడు గోవు నుండి కడు నొప్పుగా వచ్చాడు రక్తమంతయు దక్కక కుమ్మరించు.
ఉమ్, ఉమ్,
బహుశా గోవు నరికారు, రక్తం వచ్చి పడిపోతుంది కదా, దాన్ని ఒక ఆయన ఎత్తి బయట పోస్తున్నాడు ఆ రక్తం అంతా.
ఉమ్,
ఒక్కడు గోవు నుండి కడు నొప్పుగా వచ్చాడు రక్తమంతయు దక్కక కుమ్మరించు, మరి ఒక్కడు కత్తిని కోసి, మరొక ఆయన కత్తిని తీసుకున్నాడు, కోస్తున్నాడు, కత్తిని కోసి మాంసము పక్కక చేర్చుచుండే.
ఉమ్, ఉమ్, ఉమ్,
బహుశా ఈ గోవుని చంపిన తర్వాత ఉన్న దృశ్యాన్ని చెప్తున్నారు వాళ్ళు.
ఉమ్,
ఒక ఆయన ఏం చేశాడంటే రక్తాన్ని బయట పారబోసాడు.
ఉమ్,
ఏ జంతువుకైనా రక్తం వేస్టే కదా. తర్వాత దీన్ని మాంసాన్ని ముక్కలు ముక్కలు చేసి ఒక ఆయన పక్కన పెడుతున్నాడు కూర వండుకోవడానికి వీలుగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ మరి ఒక్కడు కత్తిని కోసి మాంసమును ప్రక్కకు చేర్చుచుండే బహు భావన చేయుచు సూక్ష్మ బుద్ధితో, చాలా జాగ్రత్తగా చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
ఒక్కడు మూత్రముఖ్యముల నోపిక వేరుగు చేయుచుండడే.
ఉమ్,
మూత్రముఖ్యాలంటే ఈ మలమూత్రాలు బయటకు వెళ్ళేటువంటి పార్ట్స్, అవి తినడానికి పనికిరావు కాబట్టి, అలాగే ప్రేవులు కూడా బహుశా ఇంట్రెస్టైన్స్, ఇవన్నీ కూడా తీసి పక్కన పెట్టేస్తారు కదా, అవన్నీ ఒక ఆయన తీసి పక్కన పెడుతున్నాడు.
ఉమ్, ఉమ్. పెద్ద ప్రేగులు అవన్నీ. ఉమ్.
అంటే పెద్ద ఆవును నరికారు, ఒక ఆయన రక్తం అంతా బయట పారబోస్తున్నాడు, ఒక ఆయన మాంసాన్ని పక్కన పెడుతున్నాడు, ఒక ఆయన మూత్రముఖ్యాలు అంటే ఈ మలమూత్రాలకు సంబంధించినటువంటి అవయవాలను తీసి పక్కన పెడుతున్నాడు.
పాడబోసిండు, ఇంకొక ఆయన ముక్కలు కొట్టిండు. ఉమ్, ఉమ్, ఉమ్,
పుత్రకుల వలె రుభువులు, ఇందాక చెప్పిన రుభువులు వీళ్ళు, వాళ్ళు కొడుకుల్లాగా యజ్ఞం చేసే ఆయనకు సాయం చేయడానికి వచ్చారు.
ఉమ్, ఉమ్,
పుత్రకుల వలె రుభువులు పుణ్యకర్మలన్నీ చేయుచునుండగా యజ్ఞమందు దంపతులు చేయవలసిన తగిన కర్మలుండునని చెప్ప శక్యమే పండితుండ అంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఇంకా నువ్వు చేయడానికి ఏం పని ఉందయ్యా? ఋభువులు వచ్చారు, ఒక ఆయన ఆ రక్తం అంతా బయట పోసాడు, ఒక ఆయన మొత్తం మాంసం తీసి పక్కన పెట్టాడు, ఇంకొక ఆయన మూత్రముఖ్యాలను వేరు చేశాడు. ఇంత వాళ్ళు ఇంత కొడుకులాగా చేస్తున్నప్పుడు ఇంకా నువ్వు చేయడానికి ఏం పని మిగిలింది అంటున్నాడు. ఇంత స్పష్టంగా గోవధకి సంబంధించిన వర్ణన శబ్దం గో ఒక్కడు గోవు నుండి నూట అరవై ఒకటి అండి, నూట ఒకట ప్రథమ మండలంలో, నూట అరవై ఒకట నూట అరవై ఒకట సూక్తంలో, ఆ ఇది పదవ రుక్కు.
ఏంటి నంబర్ ఏదో చెప్పినారు మీరు?
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. ఇప్పుడు మీరు విన్నది ఇప్పటిదాకా ఒక టీ టెన్ అని చెప్పి యూట్యూబ్ ఛానల్ ఏదో ఉంది, దానిలో వచ్చిందండి ఆ మ్యాటర్ అంతా. ఆయన పేరు, ఆయన మాట్లాడుతున్న ఆయన పేరు రమణమూర్తి అని ఉంది. సో అతను గడ్డం పెంచుకొని శాలువ కప్పుకొని ఏదో మాట్లాడేశాడు. సరే, ఏం మాట్లాడాడంటే గోవుల హత్య గురించి వేదంలో అంతా గోవుల్ని హత్య చేశారు, నరికారు, పీసులు చేశారు, రక్తం తోడారు, ఇవి చేశారు, అవి చేశారని ఆయన చెప్తూ, ఆయన లేలే నేను చెప్తలేను, ఇది నేమాని వెంకట నరసింహ శాస్త్రి అని టీటీడీ వాళ్ళకి ఆయన పంపించాడు. ఆ పంపించిన దాన్ని వాళ్ళు పబ్లిష్ చేశారు. కానీ ఆయన బతికుండగా పబ్లిష్ చేయలేదు, తర్వాత ఎప్పుడో పబ్లిష్ చేశారండి. దాన్ని ఎవరి చేతనో గోపాలకృష్ణ ఇంకెవరి చేతనో వెరిఫై కూడా చేయించారన్నారు. అయితే ఇప్పుడు అది నిజంగా అందులో అట్లా ప్రింట్ అయి ఉందా లేదా ఒకటి ఉండుంటే అది తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం కూడా తప్పు. అలానే ఇప్పుడు ఈయన మాట్లాడాడు కదా, ఈయనక సంస్కృతం రాదు, ఎందుకంటే ఆ మంత్రంలో కనీసం పదాలను కూడా స్పష్టంగా పలకలేకపోతున్నాడు. పితరావు అంటే పితరా అని చదువుతున్నాడు, ఇంకేదో ఉంటే ఇంకేదో చదువుతున్నాడు. సో అసలు ఆ మంత్రంలో పదాలనే సరిగా ఉచ్చరించట్లేదు ఆయన, ఉచ్చరించకుండా చదివాడు. సరే చదివాడు, దాని దాని తాత్పర్యం ఏదుందో అది చదివాడు ఆయన. సో తాత్పర్యం చదివేసి వేదంలో ఇది ఉందని చెప్పేస్తున్నాడు. ఇప్పుడు ఎవరిదన్నా మనము కనుక ట్రాన్స్లేట్ చేసిందా అని చదివితే, ఇగో ఈయన ఇట్లా రాశాడు, నాకు తెలియదు, నేను ట్రాన్స్లేట్ చేయలేదు, నాకు సంస్కృతం రాదు అనే పదాలని వాడాలి వాళ్ళు. అది వాడకుండా నేను వేదాలు చదివేసినా ఇగో ఈయన ట్రాన్స్లేషన్ నేను చూపిస్తున్నా. ఇప్పుడు నువ్వు చదివినప్పుడు వేరే వాళ్ళ ట్రాన్స్లేషన్ ఎందుకు చూపించాల్సి వస్తుంది? అది కనుక ఒక గ్రంథం ప్రామాణిక గ్రంథం అయి ఉండి దాన్ని కనుక మనము చదువుతుంటే ఇగో ఇలా ఉంది అని చెప్పచ్చు. ఇప్పుడు మనకి వేదం చదివేటప్పుడు ఐదు వేదాంగాలను చదవ ఆరు వేదాంగాలను చదువుకోవాలి. ఒకటి శిక్ష, రెండోది అష్టాధ్యాయి అంటే వ్యాకరణం అన్నమాట, అలానే నిరుక్తం మూడోది, జ్యోతిష్యం నాలుగోది, ఛందస్సు ఐదోది, కల్పం ఆరోది. ఇవన్నీ చదవాలి.
అప్పుడు కానీ వేదమంత్రానికి అర్థాన్ని మనము సరిగ్గా చేయలేము. కనీసము అష్టాధ్యాయి వరకైనా చదివి తెలుసుకొని కొంత మాట్లాడవచ్చు. నిరుక్తం కూడా చదివితే ఇంకాస్త మాట్లాడవచ్చు. ఇవన్నీ ప్రామాణిక గ్రంథాలు మనకి. ఈ ప్రమాణాలు తీసుకొని వేద మంత్రాలకు అర్థం మనం చెప్తాం. అలా తీసుకోకుండా చెప్పకూడదు, తప్పు అవుతుంది, బూత్ అవుతుంది. ఈయన నేమాని వెంకట నరసింహ శాస్త్రి గారు ఆ ప్రమాణాలన్నింటినీ అందులో ఉటంకించాడా అంటే ఉటంకించలేదు అని తెలుస్తోంది. ఎందుకంటే ఈయన తాత్పర్యం మాత్రమే చదివి వెళ్ళిపోతున్నాడు కాబట్టి తాత్పర్యాలు మాత్రమే రాశారు. అది ఇక వాళ్ళ ఊహ, వాళ్ళ ఏది చండాలం అనిపిస్తే అది చేసి పెట్టేశారు అక్కడ. ఇలాంటి చండాలాన్ని వేదమంత్రాల్లో చేర్చి చెప్పడం మూలంగానే హైందవ మతానికి చాలా అన్యాయం జరిగింది. సో ఇలా జరగడానికి కారణము ఇప్పుడు ఈ రమణమూర్తి లాంటి వాళ్ళు మాట్లాడటము, ఆ ఇంటర్వ్యూ చేస్తున్న అతను అడగటము ప్రశ్నలు కావాలని దీన్ని ఆవు మాంసం గురించి ఉంది మనం తినచ్చు అని చెప్పడం కోసము వాళ్ళు ఈ మాటలు మాట్లాడుతున్నారు. అది ఈ వేదాన్ని ఎంత కించపరచాలో అంత పరచడానికి ప్రయత్నం చేస్తున్నారు. సరేనండి, అవన్నీ కరెక్టే. మరి ఇప్పుడు ఆయన ఉటంకించిన మాత్రంలో అసలు అర్థం ఏంటి? దీన్ని మీకు స్పష్టంగా చక్కగా ఎవ్రీథింగ్ పీస్ బై పీస్ చెప్తా, మీరు జాగ్రత్తగా వినండి. ఇక్కడి నుంచి మొట్టమొదట రమణమూర్తి చెప్పింది బూతు. రెండోది, ఒకవేళ నేమాని వెంకట నరసింహశాస్త్రి అలా రాసి ఉంటే అది ఇంకో బూతు. మూడోది, తిరుమల తిరుపతి దేవస్థానం వీళ్ళ వాళ్ళు చాలా అన్యాయం చేస్తున్నారు. లడ్డూలో కొవ్వు కలిపారు, యానిమల్ కొవ్వే కాకుండా ఇందులో కూడా కొవ్వులు కలిపేస్తున్నారు. సో తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళది ప్రధానమైన తప్పు. ఇంకో తప్పు ఎవరిదో తెలుసా అండి? ఆర్య సమాజం వాళ్ళది. వాళ్ళు వేదాలు వాళ్ళ దగ్గర పెట్టుకొని వాళ్ళు స్పష్టత ఉండి మహర్షి దయానంద సరస్వతి చక్కగా అన్ని అందించిన తర్వాత ఆ మంత్రాలకు అర్థాలు తెలిసి వాళ్ళు దీన్ని వ్యతిరేకించకపోవడం అన్నది చాలా దురదృష్టకరం. దీనికి నేను చింతిస్తున్నాను. ఎందుకంటే ఒకే ఒక్కళ్ళు ఎవరన్నా ఉంటే భారతదేశంలో వేదం పట్ల శ్రద్ధ భక్తి ఉన్నది అంటే అది ఆర్య సమాజం. మిగతా వాళ్ళకి ఆ భక్తి లేదు. ఉండుంటే ఈ అర్థాలు ఇలా రాసినప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఎండగట్టేటోళ్ళు. అసలు తిరుపతికి వెళ్ళడం అన్నది ఒక పవిత్రమైన కార్యం. ఆ కార్యాన్ని తీసుకొని వెళ్ళి ఆవు మాంసంతో జోడించి పెట్టాడు. ఇంకేం చెప్పాలి చెప్పండి? తప్పు అండి, చాలా బుద్ధి చెప్పాడు. సరే, ఇప్పుడు ఒరిజినల్గా అసలు ఏంటో కథలోకి వెళ్దాం. ఆ వీడియోలో మొత్తం వీడియో చూసిన తర్వాత ఈ మంత్రాల లిస్టు చెప్పాడండి ఋగ్వేదంలో. ఒక్కొక్క మంత్రంలో ఏమున్నాయి, ఏం చండాలు ఉన్నాయి అన్నీ చెప్పుకోవచ్చు. అబో ఇంకా చాలా ఉన్నాయని చెప్పాడు. సో ఇప్పుడు ఒకటి పాయింట్ ఒకటి ఆరు ఒకటి పది, ఒకటి పాయింట్ ఆరు నాలుగు నలభై, ఒకటి పాయింట్ ఒకటి ఆరు నాలుగు నలభై ఇలా మీకు ఈ మంత్రాలు ఇచ్చాడు. అంటే ఒకటవ మండలము నూట అరవై ఒకటి అరవై ఒకటవ సూక్తము పదవ మంత్రం. సో మనం ఒక్కొక్క మంత్రాన్ని ఒక్కొక్క వీడియోలో చేద్దాం. ప్రస్తుతం అయితే మొట్టమొదటిది one point one six one point one zero ఇది మనం చేద్దాం. సో ఇప్పుడు ఆ మంత్రానికి వెళ్దామండి. ఇదిగోండి, ఋగ్వేదము ఒకటి నూట అరవై ఒకటి పది. దీనిలో దేవతా రుభవ ఋషి దీర్ఘతమాహ ఛంద జగతీ ఛందస్సు స్వరము నిషాద. సరే, ఇక్కడ ఈ మంత్రంలో మీకు ఫస్ట్ చూడంగానే గామ అంటే ఇది గోవు కింద గామ అన్న శబ్దం ఏంటంటే గో శబ్దంలోకి ఏకవచనం ద్వితీయ విభక్తి కాబట్టి గో వచ్చేసింది ఇక్కడ. తర్వాత మాంస, మాంసం వచ్చేసింది. ఇంకా పింసతి, పింసతి అంటే విభజిస్తున్నాడు అని ఇంకో అర్థం ఉంది. సో సున్ సూనయాహ, సూనయాహ అంటే సూనయా అంటే ఏమిటి అంటే సూనయా అంటే ఒక వధ్యస్థలం, అంటే ఏంటంటే జంతువుని వధించే స్థలం అనమాట. సో దాన్ని సూన అంటారు. అయితే దానికి ఇంకో మీనింగ్ కూడా తర్వాత చెప్పుకుందాం. ప్రస్తుతం అయితే ఈ ఈ నాలుగు పదాలు చూశాడు. ఆయన పేరేంటి, నేమాని వెంకట నరసింహశాస్త్రి గారు. చూసి ఒకవేళ ఆయన అలా రాసి ఉండుంటే, ఎందుకంటే ఆ పుస్తకం నేను చూడలేదు కాబట్టి, రాసి ఉండుంటే ఆయన ఈ నాలుగు చూసి ఇంకేముంది, ఆవుని చంపారు, పిసికారు, నలిపారు, పార్ట్లు చేశారు, వధస్థలంలో వధ్యస్థలంలో తీసుకెళ్లారు, ఇవి లొల్లి లొటాస్, ఇవి చేసి రాసి పారేశారు. ఏంటంటే ఇది గబ్బు సంస్కృతం అనమాట. అంటే సంస్కృతం రాని వాడు చేసే పని ఇది. ఇది అష్టాధ్యాయి నిరుక్తము చదవకుండా దీని అర్థం చెప్పకూడదు, చాలా తప్పు చెప్తున్నారు. సో మీకు ఇక్కడ శ్రోణాం ఇక్కడ నుంచి మొదటి పదము అట్లా సెపరేట్ చేసి పదాలన్నీ సెపరేట్ చేసి మంత్రంలోనివి విడివిడిగా రాశాం. ఇక్కడ గామవాజతి అన్న చోట గాం అవ అజతి ఇలా విడదీయాలి వీటికి. సో అలా విడదీసి అర్థం చెప్పాలి. సరే, మాంసం మాంసమేకాహ, ఇక్కడ మాంసం ఏకహ ఇలా సెపరేట్ చేయాలి. సో ఇలా చెప్పి ఇక్కడ కూడా సూనయాభృతం అన్నప్పుడు ఇక్కడ సూనయా ఆభృతం. సో ఇక్కడ ఈ ఈ సెపరేషన్ కావాలి మనకి, లేకపోతే అర్థం రాదు. సో బాగుందండి. అయితే అసలు అర్థం ఏంటి? ఇది బాగుంది, ఆయన అనుకున్నాడు నేమాని నరసింహశాస్త్రి గారు, అది ఆయన అట్లా అనేసుకున్నాడు, బాగానే ఉంది. అసలు అర్థం ఏంటి? నెక్స్ట్ పేజ్కి వెళ్దాం. నేను సెపరేట్గా వాటిని ఇగో ఇలా రాశాను. ఒక చరణము, రెండో చరణం, మూడో చరణం, నాలుగో చరణం. సో ఇందులో అజతి ఎల్లో కలర్లో ఉంది, ఇక్కడ పింసతి ఎల్లో కలర్ ఉంది, అభరత్ ఎల్లో కలర్లో ఉంది, ఇక్కడ ఉప ఆవత్ కూడా రావాలి మనకి. సరే, ఇప్పుడు అది ఆ సెంటెన్స్ ఇంపార్టెంట్ కాదు. ఇక్కడ ఈ మూడు సెంటెన్స్ అజతి అంటే ఏమిటి అనేది ముఖ్యం, అది క్రియాపదం. పింసతి క్రియాపదం, అభరత్ అన్నది కూడా క్రియాపదం. సరే, శ్రోణాం, శ్రోణాం అంటే ఏమిటి? శ్రవణ నక్షత్రమును లేక కప్పబడిన దానిని అని అర్థం చెప్పాలి. అంటే ఇది శ్రోణ, శ్రోణ అన్నది మీకు ఏకవచనము, అది ప్రథమ విభక్తిలోకి వస్తుంది. శ్రోణాం అంటే కనుక ద్వితీయ విభక్తిలోకి వస్తుంది. సో there four ద్వితీయ విభక్తి అంటే ఏ దేని మీద అయితే కర్మ చేస్తున్నాం అది. సో కప్పబడిన దానిని, ఏమి కప్పబడి ఉంది? ఏమి కప్పబడి ఉంది? ఉదకం. ఉదకం అంటే ఏమిటి? జలము లేక నీరు. సో నీరును, కప్పబడిన దానిని నీటిని లేకపోతే నీరు అని వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఉదకం అంటేనే జలము కర్త కింద వస్తుంది. లేకపోతే మీరు కర్మ కింద తీసుకుంటే ఉదకం అన్నది కప్పబడిన దాని జలమును అని తీసుకోవాలి. బాగుంది, ఈ రెండు బాగున్నాయండి. గాం, గాం అంటే గో శబ్దం. గో శబ్దానికి వెళ్ళునది, ఆవు, ఎద్దు, స్వర్గము, కిరణము, మేఘము, వజ్రము, చంద్రుడు, గాలి, సూర్యుడు, బాణము, దృష్టి, దిశ, తల్లి, వాణి, భూమి. ఇందులో మీరు ఏం తీసుకుంటారు చెప్పండి, ఎందుకంటే కంటెక్స్ట్ కావాలి మీకు. సో కంటెక్స్ట్ ప్రకారం శ్రోణాం అంటే కవర్ చేయబడిన దాన్ని, ఉదకం అంటే జలం. సో జలము కవర్ చేయబడి ఎక్కడ ఉంటుంది చెప్పండి? మేఘంలో ఉంటుంది. సో గాం అంటే మేఘమును అని అర్థం అనమాట. సో కప్పబడిన దానిని జలమును మేఘమును అని చెప్పుకుంటున్నాం అనమాట. చెప్పుకుంటే ఆ మేఘం లేకపోతే గో శబ్దంగా అర్థం లేదు. సో గాం అంటే అవ అజతి. అవ అంటే ఏంటి? నిశ్చయము, ఆధారము, జ్ఞానము, మంచితనము, విపర్యము, రక్షణము, ఇలాంటి అర్థాలు వచ్చి అజతి అంటే స్వారీ చేస్తున్నాడు లేక చేస్తున్నది. సో అప అంటే నిశ్చయముగా స్వారీ చేస్తున్నాడు. ఎవరు? ఏకహ. ఈ ఏకహ ఎవరు? దేవత ఎవరు చెప్పారండి? రుభవహ. సో ఈ రుభువులు, ఈ రుభువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఒకడు ఒకడు ఈ మేఘం మీద, ఏది కవర్ చేసి ఉన్న మేఘం మీద, అంటే మేఘం చక్కగా ఫామ్ అయ్యి ఇంకా కారట్లేదు, వర్షం పట్టలేదు, అది కవర్ అయిందనమాట. ఆ కవర్ అయిన దాని మీద అతను స్వారీ చేస్తున్నాడు. సో అలాంటి మేఘం మీద ఉండే సూర్యకిరణం, సూర్యకిరణం అని ఎలా చెప్పేసాము? రుభువులు అన్నారు. సరే, రుభువులకి సూర్యకిరణం అని అర్థం ఉందా? ఉందో లేదో చెప్తాను, చూపిస్తాను, నేను నిరూపించేస్తాను. ఎందుకంటే ఏదైనా సాక్ష్యము విట్నెస్ చెప్పకుండా చేయకూడదు కదా, ప్రమాణం చూపిస్తాను. సరే, అది స్వారీ చేస్తున్నాడు ఒకటి, నెంబర్ వన్. అక్కడతో ఫస్ట్ స్టేట్మెంట్ అయింది. రెండో స్టేట్ మాంసం ఏకహ అంటే ఇక్కడ మాంసం అంటే మాంసం అంటే ఏంటో తెలవాలి మనకి. ఏకహ అది పింసతి సునయ సునయ ఆవృతం, ఇది ఈ అర్థం మనం నెక్స్ట్ తెలుసుకుందాం. సో రెండవ సెంటెన్స్ మనం తెలుసుకుందాం. మాంసం ఏకహ ఏకాహ అన్నారన్నమాట. సో అయితే మాంస మాంస శబ్దాన్ని మన్ ప్లస్ స, మన్యతే జాయతే తెలుసుకొనబడును అనే దానికి మాంస శబ్దం వస్తుంది. అలానే ఆదరింపబడును, అలానే మాంసం ఏదైతే మీరు మీట్ అంటారో అది కూడా వస్తుంది. ఇది నపుంసకలింగం. అదే మాంస శబ్దం పుంలింగంలో అయితే నంజుడు ఫలలము. సో ఈ ఫలం యొక్క గుజ్జు ఉంటుంది చూసారా, దాన్ని మనం మాంసం అనొచ్చు. సో మాంసం అంటే మాంస శబ్దమునకు ద్వితీయ ఏకవచనం. అయితే తెలుసుకొనబడు దానిని, లేదా ఆదరింపబడు దానిని, లేదా మాంసమును, లేదా నంచుకునే దానిని, లేదా ఫలలము దానిని, ఫలించిన దాని అనమాట అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మాంసం అంటే ఏం అర్థం తీసుకుంటారో చూద్దాం, ఎలా తీసుకోవాలో చూద్దాం. ఏకహ పింసతి, పింసతి అంటే విభజిస్తున్నాడు లేక ప్రకాశింపజేస్తున్నాడు. సో ఇప్పుడు ఇందాక పై సెంటెన్స్లో మేఘం అని తెలుసుకున్నాం మనం, డౌట్ లేకుండా అది మేఘము అని తెలుసుకున్నాం. ఇప్పుడు ఇంకొకడు ఏం చేస్తున్నాడు, ఆ మేఘాన్ని ప్రకాశింపజేస్తున్నాడు. ఎలా? పింసతి సూనయ. సూనయ అంటే ఏమిటి? సూన అంటే అజాదిక వధస్థానము, అంటే మేకల్ని వాటిని కోసే స్థానము. మేఖల అని ఇంకోసారి, రశ్మిహి ఇంకొక అర్థం, నది ఇంకొక అర్థం, తర్వాత రసనాద స్థలం, రసనాథ స్థలం, ఇంకోటి హింస, ఇంకోటి పుత్రి, ఇంకోటి గలసుండిక అంటే కొండ నాలుక. వీటన్నిటికీ సూనా అని పేరు. సో ఈ సూనా సూనయ అని వచ్చింది, అంటే తృతీయ విభక్తిలోకి వస్తుంది. సో సూనయ అంటే సూనా శబ్దమునకు ఏకవచన తృతీయ విభక్తి, అంటే సూనాతో లేక సూనాచే అని అర్థం. ఇక్కడ మనము ఇందాక మేఘం తీసుకున్నాము, జలము తీసుకున్నాం కాబట్టి ఇక్కడ నదీ శబ్దాన్ని తీసుకోవచ్చు. లేదు ఏకహ శబ్దం తీసుకున్నా కూడా రశ్మిహి కూడా తీసుకోవచ్చు. సో ఏది తీసుకుంటారో దాన్ని బట్టి అర్థం వస్తుంది అనమాట. అయితే ఏది తీసుకున్నా పైన సెంటెన్స్కి దీనికి రిలేషన్ ఉండాలి, లేకపోతే తీసుకోవడం వేస్ట్ కదా. నది అంటే మేఘాలు ఫ్లో అవుతుంటాయి అనమాట. సో అందులో నది అని తీసుకోవాలన్నమాట. అంటే నదితో హింసతి ప్రకాశిస్తున్నాడు, ప్రకాశింపజేస్తున్నాడు. మాంసం అంటే గుజ్జును, లోపల మేఘంలో ఉన్న గుజ్జుని ఏకహ ఒక పర్టికులర్ రుభువుడు పింసతి ప్రకాశింపజేస్తున్నాడు. నది నదితో కలిపి ఆభృతం, ఇక్కడ వెరీ ఇంపార్టెంట్ అండి. ఆభృతం మూలంగానే నది అని చెప్పాల్సి వస్తుంది. ఆభృతం అంటే భృత శబ్దము భరింపబడినది, నింపబడినది, ఆరోగ్యవంతుడు, సేవకుడు, వేతనము, ఇవన్నీ మీకు తెలుసు. భృత్యువు, భృత్యుడు అంటే ఏంటి మనకి? సేవకుడు. భృత్యము అంటే వేతనం, ఇవన్నీ మనకు తెలిసినవి తెలుగులో. సో ఆభృతం అంటే అన్ని వైపుల నుండి నింపబడిన దానిని, ఆ నదిని, ఏ నదిని? మేఘము అనే నదిని ప్రకాశింపజేస్తున్నాడు, ఆ గుజ్జుని ప్రకాశింపజేస్తున్నాడు. ఎవరు?
ఏకః ఇది. సో ఇలా ఈ మీనింగ్ వస్తుందన్నమాట. సో ఎందుకంటే పైన ఏం చెప్పాడో తెలుసుకొని కింద చెప్పాలి మనం. ఉదకం అనే శబ్దాన్ని తీసుకోకుండా ప్రొసీడ్ అయిపోయాడు ఆయన. సో ఇవన్నీ మనం బాగా అర్థం చేసుకొని ఈ శబ్దం బట్టి ప్రకారము ఇంకొక రుబువు ఏం చేస్తున్నాడంటే దాన్ని ప్రకాశింపజేస్తున్నాడు. ఒక రుబువు ఏమో దాన్ని స్వారీ చేస్తున్నాడు మేఘాన్ని, ఇంకొక రుబువు ఆ దాన్ని శుభ్రంగా నింపి నింపిన దానిని ప్రకాశింపజేస్తున్నాడు. ఆయన నింపట్లేదు కానీ నింపిన దాన్ని ప్రకాశింపజేస్తున్నాడు. సరే, ఇక మూడో దానికి వెళ్దాం. ఆ నిమృచ సక్ సకృత్ ఏక ఆప ఆప ఆ అభరత్. అభరత్ అంటే ఏమిటి? ఇది ఒక క్రియాపదం. సో దీన్ని నెక్స్ట్ దానిలోకి వెళ్ళి చూసుకుందాం. ఇక్కడ చూడండి, ఆ అంటే నలువైపులా, నలువైపుల నుండి బాగుంది. నిమృచహ అంటే నిమృచహ అంటే అస్తమించుచు లేక వదిలివేయబడు, వదిలివేయబడు. ఏం వదిలివేయబడాడు చూద్దాం. ఏకహ, ఏక అంటే ఆల్రెడీ చెప్పేశాను, అంటే ఒకటి అను లెక్కగలవాడు, ఒంటరిగా ఉండు ప్రధానుడు ఎవడైతే వాడు. అప అంటే వదిలిపెట్టడం, అప అంటే వదిలిపెట్టడం. అభరత్ అంటే ఏంటి? నింపి ఉండెను లేక భారము మోసెను. సో నింపి ఉంచిన దానిని వదిలిపెట్టాడు. సకృత్ అంటే ఏంటి? సకృత్ అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట. జారుట సామర్థ్యం కలది. జారు జారే పదార్థం ఏంటండి జనరల్గా? ఏదన్నా లిక్విడ్. సో ఈ యొక్క మేఘంలో ఉన్న పదార్థాన్ని జార విరిచే సామర్థ్యము ఇంకో మూడో వాడికి ఉంది. అందుకని నలువైపుల నుండి వదిలివేయబడు, ఒక్కడు వదిలిపెట్టడము, జారుటకు సామర్థ్యం కల, నింపి ఉండిన దానిని, నింపి ఉండిన దానిని పైదానిలో నింపి ఉంది. సో దాన్ని అభరత్ అంటే ఏమిటి? నింపబడి ఉన్న దానిని, ఆల్రెడీ పాస్ట్ టెన్స్ అనమాట. సో ఇప్పుడు ఇక్కడ పైన రెండో సెంటెన్స్లేమో నింపి ఉండింది, మూడో దానిలో ఆ నింపి ఉండిన దాన్ని జార విడుస్తున్నాడు. అంటే వర్షాన్ని కురిపించే శక్తి ఆ రుబుకుంది అని చెప్తున్నాడు. బాగుందండి. కిం స్విత్ పుత్రేభ్య పితరౌ. ఇక్కడ పితరౌ అంటే ద్వివచనం, అంటే ఇద్దరు పితరులు అని అర్థం. అంటే ఇద్దరు తండ్రులు ఉంటారా అని చెప్పి మీరు ఒక అసహ్యమైన మీనింగ్కి వెళ్తారు. ఇక్కడ ఏంటంటే పితరౌ అంటే ఏమిటంటే తల్లిదండ్రులు అని అర్థం. ఉప అవతు, ఉత ఉప ఆవతు, ఉప అంటే ఉపసర్గ అనమాట. ఇది ఉపసర్గ అంటే ఇక్కడ ఉప మీనింగ్ అంటే దగ్గరగా ఉండటం. సో అది వచ్చి ఆవతు అంటే అనుగ్రహించారు, దగ్గరగా ఉండి అనుగ్రహించే వాళ్ళు పితరులు, తల్లిదండ్రులు. ఎవరిని? పుత్రేభ్య, పుత్రేభ్య అంటే పుత్రుల కొరకు అని అర్థం వస్తుంది, లేదా పుత్రుల నుండి అని ఒక అర్థం వస్తుంది. కానీ ఇక్కడ పుత్రుల కొరకు అని చెప్తాం. కిం శ్వేత ఎందుకంటే అని చెప్పడం అనమాట. ఎందుకంటే పుత్రుల కొరకు తల్లిదండ్రులు అనుగ్రహిస్తారు కదా. ఎలా అయితే తల్లిదండ్రులు కరుణతో పుత్రుల్ని అనుగ్రహిస్తూ ఉంటారో అలా ఈ ఋభువులు మన్ని అనుగ్రహిస్తున్నాయి, ఆ దేవతలు మన్ని అనుగ్రహిస్తున్నాయి ఈ వర్షాన్ని వర్షింపజేసి. ఇవి మూడు ఋభువులు అని చెప్పడం అన్నమాట. సరేనండి, ఋభువు అంటే అసలు అర్థం కావాలి మాకు, ఈ జగదీ ఛందస్సు ఏమిటి, గొడవ ఏమిటి, ఇది మనకు కావాలి. So let us see that. ఇక్కడ మీకు నిరుక్తకారుడు ఇచ్చిన మొత్తం డేటా ఇస్తున్నాం మీకు. ఛందస్సు ఇక్కడ చెప్ ఇక్కడ బ్లూ కలర్లో చుట్టాను ఛందస్సు, దానికి ఎదురుగుండా గాయత్రి, త్రిష్టుప్పు, జగతి, అలానే అనుష్టుప్పు, పంక్తి, అతి ఛందస్సు ఉందన్నమాట. సో ఈ జగతి అతి ఛందస్సు ఎవరికి సరిపోతుంది అంటే సూర్యునకు. ఈ పైన చూసారా, ఈ సూర్యునకు. ఈ పక్కన ఇంద్రునకేమో త్రిష్టుప్పు, పంక్తి, అదే అగ్నికైతే గాయత్రి, అనుష్టుప్ ఛందస్సు. సో ఈ ఆరు ఛందస్సులో జగతి ఛందస్సు ఏదైతే ఉందో ఇప్పుడు మనం చెప్పుకుంటున్నామో అది సూర్యునకు అని చెప్పేశారు. కాబట్టి ఆ మంత్రము సూర్యపరంగా చెప్పాలి తప్పితే ఎవడు పడితే వాడు రాస్తే అర్థాలు అలా చండాలంగా తయారయ్యాయి. సరే బాగుందండి, సూర్యుడు అనడానికి ఆధారం ఏంటంటే ఋభువులు ఎలా చెప్తున్నారు, ఇగో ఇది దీనిలో ఇది మళ్ళీ ఇది కూడా మన నిరుక్తకారుడు ఇచ్చింది, ఇగో ఇక్కడ ఇచ్చాడు. అందువలన ఇది జగతి అనబడినది అని బ్లూ కలర్లో ఉన్న చూడండి. జలతరంగముల వలె దీని విస్తారము జరిగినది. కాబట్టి జలతరంగాలకి జలమునకు సంబంధించిన సూర్యుడికి సంబంధించిన మంత్రం ఏదండి, సూర్యుడని రాలేదు కదా ఇక్కడ అన్నారు. ఇగో అది కూడా నెక్స్ట్ చూపిస్తుంది. ఇగో ఇది ఆదిత్య రశ్మయ అపి సూర్యకిరణములను కూడా రుభవః రుభువులు అనబడును ఇదన్నమాట. సో ఇది కూడా నిరుక్తకారుడు ఇచ్చింది. సో ఈ విధంగా తెలుసుకోవాలి తప్పితే మనం మంత్రార్థాన్ని ఎవడు పడితే వాడు రాసేయటము, ఏది పడితే వాడు చెప్పటము చేయకూడదు మనం. ఇదండి సార్. సో ఇప్పుడు మేఘంని ఒకటి స్వారీ చేస్తూ ఉంటాడు, ఒక ఒక పర్టికులర్ కిరణాలు. ఇది సైన్స్ ఇప్పటిదాకా కనుక్కోలేదు. మేఘం మీద స్వారీ చేయటం, స్వారీ చేయడం ఏంటి, మేఘం ఎటు వెళ్తే అది వాడు వెళ్తున్నాడు, లేకపోతే అతను తీసుకెళ్తుంటాడు మేఘాన్ని. అది ఒక రకమైన కిరణము, వాయు సంబంధ కిరణం. రెండోది దాని లోపల ఉంటుంది, లోపల ఉంటుంది. మూడోది దాన్ని వర్షింపజేస్తుంది. ఎలా అయితే తల్లిదండ్రులు పుత్రుల్ని ఆశీర్వదిస్తారో అనుగ్రహిస్తారో అలా ఈ వర్షము ఈ ముగ్గురు ఋభులు మనని అనుగ్రహిస్తారు. వాళ్ళని ప్రసన్నం చేసుకోండి, ఆ సూర్యకిరణాలు ఏవో తెలుసుకోండి అని ఋగ్వేదం చెప్తోంది. ఋగ్వేదము ఎంత అద్భుతమైన వేదము, దానికి ఎంత చక్కటి వ్యాఖ్యానం చేయాలి. ఇలా ఆవులు మాంసము ఏంటండి, గో శబ్దం వస్తే గో అని తీసేసుకుంటే ఎట్లా అండి, అలా కుదరదు అక్కడ.
ఏదైతే శ్రోణాం అంటే ఏదైతే కవర్ చేయబడిందో అని చెప్తున్నాడు. ఏమి కవర్ చేయబడింది? ఉదకం అని చెప్తున్నాడు, జలం అని చెప్తున్నాడు. జలాన్ని కవర్ చేసేది మేఘం, అందుకే ఆ గోవు మేఘం కింద తీసుకోవాలి. సో ఇలా అర్థం చెప్పుకుంటే మీకు ప్రాపర్గా వేదం తెలిసినట్టు. లేకపోతే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు తప్పు చేశారు, ఈ నేమాని ఆయన తప్పు చేశాడు, ఈ ఈ ఈ ఎవరైతే రమణమూర్తి అని చెప్పి గడ్డం పెంచుకొని చాలు కప్పేసి పెద్ద ఋషిలాగా పోజిస్తూ చెప్పేస్తున్నాడో అతను బూతు చెప్పేస్తున్నాడు. ఎంత కావాలని తెలుస్తోంది ఫేస్లో ఎంత బూతు చెప్తున్నాడు. సో మిగతా మంత్రాలు కూడా అర్థాలు నేను ఖచ్చితంగా చెప్పేస్తాను, అవన్నీ చెప్తాను. అసలు ఇవన్నీ మా స్టూడెంట్లు చేసి పెడతారు. కానీ ఇగో ఈ సందర్భం వచ్చింది కాబట్టి నేను ఒకటి చేసి చెప్పాను, రెండోది మూడోది కూడా చేసి చెప్పిస్తాను. నేను అన్ని మంత్రాలకి చెప్తాను. ఇలా మీకు స్పష్టత వచ్చింది అని అనుకుంటున్నాను. సో తద్వారా మీరు అలాంటి వాళ్ళని ఆపండి, ఆ టీ టెన్ ఛానల్ వాళ్ళకి రాయండి, వాళ్ళకి ఈ వీడియో చూపించండి, అది తప్పు అని చెప్పండి. అలా చెప్పకూడదు, అలా చేయకూడదు. తెలియకపోతే పండితుల్ని కూర్చోపెట్టి ఆ సభని దానిలో అర్థాన్ని తీసుకురండి, అప్పుడు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ ఆర్య సమాజ్ వాళ్ళకి ఇది ఒక నిజంగా దెబ్బనే. వాళ్ళు ఇంత తెలుసుకొని కూడా వాళ్ళు ముందుకొచ్చి ప్రజలకు చెప్పట్లేదు అంటే అది చాలా దురదృష్టకరమైన విషయం. కాబట్టి మనము ఈ మంత్రానికి అర్థం తెలుసుకున్నాం కాబట్టి ఈ విధంగా దానికి అర్థం చెప్పుకొని అందరూ కూడా దయచేసి ఎక్కడా గోవధ లేదండి. వేదములో పరమాత్ముడు ఇచ్చింది, పరమాత్ముడు ఇచ్చిన వేదంలో ఆయన కన్ఫ్యూజన్ ఉండదు. ఒక చోట చంపమని ఇంకో చోట చంపద్దని అలా చెప్పడు ఆయన. కాబట్టి మనం బాగా అర్థం చేసుకున్నాం కాబట్టి గోవు మనకి పూజింపదగింది ఆవు. అలానే మేఘం, మేఘం అంటే కూడా గో, కిరణము అంటే కూడా గోవు. సో మీరు మిగతా అర్థాల పరంగా దాన్ని ట్రై చేయండి, ఆ మంత్రాన్ని మీకు అర్థం వస్తుందేమో చూద్దాం. ఉంటానండి. ఓం.